Hayagreeva హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. Hayagreeva హయగ్రీవ హయగ్రీవేతి యో వదత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. Hayagreeva హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే చ వైకుంఠ కవాటోద్ఘాటనధ్వనిః. శ్లోకత్రయమిదం దివ్యం Hayagreeva పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదప్రదం.
Hayagreeva హయగ్రీవ అనే శబ్దాన్ని పలికితే చాలు అట్టి మానవుని పాపాలన్నీ తొలగి దరిద్రం తొలగుతుంది. Hayagreeva హయగ్రీవ అని పలికితే నిస్సందేహంగా గంగాదేవి ప్రవాహంలా చదువు వస్తుంది. అంటే సర్వ విద్యలు వస్తాయన్నమాట. Hayagreeva హయగ్రీవ అనే ధ్వనిని వింటే చాలు వైకుంఠం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. అంటే వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. హయగ్రీవుని పదములతో మిళితమైన ఈ మూడు శ్లోకాలు దివ్యమైనవి. ఎవరైతే వాటిని స్మరిస్తారో వారికి సంపదలు కలుగుతాయి.